Hello friends, welcome to Em Ina Thinali Anipistundi channel. ఈరోజు నేను చెప్పే రెసిపీ క్యాప్సికమ్ పల్లీ కర్రీ. దానికి ముందుగా మనం ఒక పాన్ పెట్టుకొని ఆ పాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఒక ఎండుమిరపకాయ, తరిగిన ఆనియన్, పసుపు, మెంతుల పొడి వేసుకొని కలుపుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని వేసుకోవాలి. అన్నిటినీ కలుపుకోవాలి. తగినంత కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. మూత పెట్టుకొని ఆ మూతలో కొన్ని వాటర్ పోసుకోవాలి. ఇట్లా చేయడం వల్ల క్యాప్సికమ్ ముక్కలు మంచిగా ఉడికిపోతాయి. అవి ఉడికేలోపు మనం పల్లీల పొడి రెడీ చేసుకోవాలి. పల్లీలని ఫ్రై చేసి బరకగా పొడి చేసుకోవాలి. ఒక 3 to 4 minutes తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే ఈ విధంగా ఉడుకుతాయి.
ఇంకొంచెం ఫ్రై చేసుకోవాలి కలుపుతూ. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అందులోకి పల్లి పొడి యాడ్ చేయాలి. కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే క్యాప్సికమ్ పల్లీ కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe to my channel.